ఎన్ని దుష్ప్రచారాలు చేసినా రేవంత్ సర్కారును టచ్ కూడా చేయలేరని, ఇన్ఛార్జ్ మంత్రిగా వివేక్ వెంకటస్వామి రాకతో హరీష్ రావుకు దడ మొదలైందని, పేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు వార్డు కౌన్సిలర్ సాకి బాలలక్ష్మి ఆనంద్.
గౌరవ మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు వస్తుంటే ఇక్కడున్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్న Harish Rao గారికి భయం చూస్తూ ఉంది. ఎందుకంటే 10 ఏళ్ల ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం ఏదంటే కేసీఆర్ ప్రభుత్వం. ఇక్కడ పనిస్తున్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్న Harish Rao గారు 10 ఏళ్ల నుంచి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు చేస్తుంటే వాళ్ళు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకుంటూ వాళ్ళు మా మంత్రి వివేక్ వెంకటస్వామిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ సిగ్గుచేటు వాళ్ళకి ఈరోజు దయచేసి చెప్తా ఉన్నాను, మీరు అభివృద్ధిలో ముందుండాలి. ఇలా ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇలా మా రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ ఇలా అట్టడుగు పేద వర్గాలు ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటుంటే ఎంతమంది బాగుపడుతున్నారంటే ఒక వడ్డెర జాతికి సంబంధించిన వ్యక్తులు, ఒక మేస్త్రి కుటుంబము, అదేవిధంగా కరెంటుకు సంబంధించి ప్రతి ఒక్కరికి పని దొరుకుతా ఉంది. మీరు ఆ రోజు డబుల్ బెడ్రూమ్ కడితే మెగా కృష్ణారెడ్డికి లేకుంటే పుష్ప హోమ్కి, my హోమ్కి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మళ్ళా అక్కడ పనిచేసినటువంటి బీహార్కి వెళ్ళి తెచ్చుకొని వాళ్ళని చేసుకోవడం తప్ప. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం ఇలా Harish Rao గారికి, మీరు వివేక్ గారు వస్తే ఎందుకు భయపడుతున్నారు? 1000 పడకల హాస్పిటల్ మరి నీ 10 సంవత్సరాలు నువ్వు ఎందుకు చేసుకోలే అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇలా ప్రతిసారి మీరు ఒకరు ఇద్దరు ముగ్గురు కూర్చుండబెట్టి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాలసైరామ్ గారు విమర్శించే స్థాయి అనేది వివేక్ వెంకటస్వామి గారిని. ఆయన కుటుంబము మొదటగా సిద్దిపేట నుంచి ఎంపీగా వివేక్ వెంకటస్వామి గారు వాళ్ళ నాన్నగారు ఇక్కడ ఎంపీగా 3 సార్లు చేసినటువంటి ఘనత వాళ్ళది. ఆ కుటుంబాన్ని మీరు విమర్శించే స్థాయికి వచ్చారంటే మీరు ఏ స్థాయిలో ఉండి మీరు మాట్లాడుతున్నారు దయచేసి గమనించాలి. ఒక్క రేషన్ కార్డు అని వచ్చిందా? గృహలక్ష్మి లోన్ అని ఒక ప్రొసీడింగ్ కార్డ్స్ ఇచ్చడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ కార్డు వాడుకు 10 మందికి అని ఇచ్చి ఒక్కరికి కూడా గృహలక్ష్మి లోన్ ఇవ్వలేదు. ఇవాళ ప్రజలు చూస్తుంటే ఆనందం వ్యక్తం చేస్తారు. ఏ వాడికి వెళ్ళినా ఇలా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని గౌరవంగా చెప్పుకుంటున్నారు. ఇలా ముఖ్యంగా ప్రతి వాళ్ళల్లో గృహజ్యోతి 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తున్నామంటే మినిమం 1500 నుంచి ఒక 2000 రూపాయల వరకు ఒక పేదవారికి చెందుతా ఉన్నది. అదేవిధంగా సన్నబియ్యం దేశంలో ఎక్కడ లేనటువంటి ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఇలా సన్నబియ్యం ఇస్తుంటే ఓర్వలేకుండా ఇక్కడ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ వహిస్తున్నటువంటి Harish Rao గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే ఇకనైనా మీరు ఈ అనుచిత వ్యాఖ్యలు చేస్తే తరిమి కొడతామని చెప్పి టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.